కేంద్రం హిట్ లిస్టులో బాబు, బాబుపై భారీ స్కెచ్ రెడీ. కర్ణాటకలో ఎన్నికల హడావిడి ముగిసిన తరువాత ఇక ఏపీపైనే కేంద్రం ఫుల్ ఫోకస్ పెట్టనుంది అని వినిపించిన మాటలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయా? ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తరువాత కేంద్రంపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబును ఇరుకున పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న వ్యాఖ్యలు త్వరలోనే రుజువు కాబోతున్నాయా? తనపై కేంద్రం సిబిఐను ప్రయోగించబోతుందని చంద్రబాబు చేసిన ప్రచారమంతా ఇప్పుడు వాస్తవ రూపం దాల్చబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్రస్తుతం ఎయిర్ ఏషియా కేసు విచారణకు సంబంధించిన ఆడియో టేపులు లీక్ అవ్వడం, అందులో చంద్రబాబు పేరు బయటికి రావడంతో కేంద్రం అసలు గేమ్ స్టార్ట్ చేసేందుకు మరింత ఊతం కలుగుతోందంటున్నారు విశ్లేషకులు. అవినీతి ఆరోపణలు లేవని చెప్పుకుంటున్న బాబుపై ఇప్పుడు ఈ అస్త్రాన్ని కేంద్రం సంధించిందని వివరిస్తున్నారు విశ్లేషకులు. కేంద్రం ఇప్పుడు ఏపీపై పూర్తిగా దృష్టి సారించింది. ప్రధాని మోడీపై తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ ఏపీలో bjpని దోషిగా చేసిన చంద్రబాబు ఆయన సన్నిహితుల కూపీ లాగేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఎయిర్ ఏషియా కేసులో చంద్రబాబును కూడా ప్రశ్నించేలా bjp పాములు కదుపుతున్నట్లు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం కొన్ని నిబంధనలను మార్చడానికి పౌర విమానయాన శాఖ అధికారులకు ముడుపులు ఇచ్చారనే అభియోగంపై ఎయిర్ ఏషియా సీఈఓ ఫెర్నాండెజ్ను సిబిఐ ప్రశ్నించింది. అశోక్ గజపతిరాజు పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న సమయంలో వీటిని మార్చారు. ఇంటరాగేషన్ లో ఫెర్నాండెజ్ అనేక విషయాలు వెల్లడించారు. వీటిలో దూబే అనే ఇన్వెస్టర్ కు Air Asia India C E O Mittu Sandilya ఇచ్చిన ఓ ప్రజెంటేషన్ సందర్భంగా జరిగిన సంభాషణ బయటకు వచ్చింది. ఈ టేపులో అశోక్ గజపతిరాజు తనకు చాలా ఆప్తుడని, చంద్రబాబును నైస్ గా చూసుకుంటే తమకు కావలసినవన్నీ చేయించుకోవచ్చని, చంద్రబాబు భావి ప్రధాని అని శాండిల్య చెప్పినట్లు ఉంది. ఇంకా విచారణ కాకుండా టేపును బయట పెట్టడం వెనుక bjp ఒక పెద్ద వ్యూహాన్నే పన్నినట్లు కనిపిస్తోంది. ఇప్పటిదాకా చంద్రబాబు పైన ఆయన సన్నిహితుల పైన ఎటువంటి అవినీతి ఆరోపణలు రాలేదు. ys jagan పూర్తి అవినీతి పరుడని, bjp ఆయనతో కలిసిపోయిందని ఈ మధ్య చంద్రబాబు విమర్శిస్తున్నారు. ఇది అటు వైసీపీ ఇటు bjp తీవ్ర ప్రభావం చూపుతోంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఆయన సన్నిహితులు సహచరులపై ఉన్న ఆరోపణలను వెలికితీసి వాటికి ఆధారాలు వెతికే పనిలో bjp పడిందంటున్నారు విశ్లేషకులు. కర్ణాటక ఎన్నికలు పూర్తయి కేంద్ర నాయకత్వం కొంత స్థిమితపడిన నేపథ్యంలో రాష్ట్ర bjp నేతలు చురుగ్గా కదలడం మొదలుపెట్టారు. చంద్రబాబు పైన, తెలుగుదేశం పైన విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఎయిర్ ఏషియా కేసులో కొందరిని ప్రశ్నించడం, ఒక ఆడియో టేప్ లో చంద్రబాబు పేరు ఉన్నట్టు లీకులు ఇవ్వడం ఆసక్తికరంగా మారింది. చంద్రబాబును ప్రశ్నిస్తే దేశవ్యాప్తంగా ఉన్న విపక్ష నేతలకు కూడా కొంత జంకు మొదలవుతుంది. ఫెడరల్ ఫ్రంట్ లో అంతర్లీనంగా ఉన్న విభేదాలు బయటకు రావచ్చు. విపక్షకులు కొంత వెనుకంజ వేసేందుకు కూడా ప్రయత్నించొచ్చనేది bjp వ్యూహంలా కనిపిస్తోంది. ఇటు ఏపీలోనూ అటు దేశవ్యాప్తంగా చంద్రబాబుపై మోడీ కక్ష కట్టారు అనే అపవాద రాకుండా, చంద్రబాబుకు సానుభూతి రాకుండా పక్కా సాక్ష్యాలతో ఇరికించి చట్టం తన పని తాను చేస్తుంది అనేలా bjp వ్యూహం రచిస్తుంది. మరి bjp వ్యూహం ఫలిస్తుందో లేక బెడిసి కొడుతుందో వేచి చూడాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.